Friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే అక్షయ తృతీయ గురించి చెప్పుకుంటున్నామండి. అదేనండి, అక్షయ తృతీయ పండుగ రాబోతుంది కదా. అక్షయ తృతీయ పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది ఏంటి? బంగారమే కదండి. ఏ బంగారం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. ఈ రోజున బంగారాన్ని ఇంటికి తెస్తే, అంటే అక్షయ తృతీయ రోజున బంగారాన్ని ఇంటికి తెస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందనే నమ్మకం అందరికీ ఉంది కదండి. మన పురాణాల ప్రకారం ఈ అక్షయ తృతీయ రోజున్నే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అత్యంత ధనవంతుడుగా మారాడట. అక్షయ తృతీయ సందర్భంగా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలి అంటే అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున బంగారాన్ని కొనలేని వారు కొన్ని శక్తివంతమైన వస్తువులను కొంటే సరిపోతుంది. బంగారాన్ని కొన్నంత ఐశ్వర్యం కలుగుతుంది ఆ వస్తువులను కొంటే. ఆ ఈ అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, బంగారం కొల కొనలేని వారు ఏ వస్తువులను కొనాలి అనే విషయాలను మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఇది తెలుసుకోవాలి అంటే ముందుగా మీరు చేయవలసింది ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ఒకటే కాదండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే మనలో చాలామంది ఎన్నో పరిహారాలను పాటిస్తూ ఉంటారు కదా. అయితే అక్షయ తృతీయ రోజున చేసే పరిహారాలు, ఆ పరిహారాల వల్ల లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం ఒక ముఖ్యమైన ఆచారం. బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున పిసరంత బంగారం అయినా కొనాలి అంటారు. బంగారం కొన్నా అంటే కొంచెం బంగారం కొన్నా సరే విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు కదండి. ఈ రోజున బంగారాన్ని కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి.
ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వస్తుంది కదండి. ఈ అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనలేని వారు వెండి వస్తువులను కొన్నా సరే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అక్షయ తృతీయ రోజున ఇలా చేస్తే బంగారం కొనే యోగాలు కలిసొస్తాయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి బంగారం రెట్టింపు అవుతుంది. ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగి వచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందంట. కాబట్టి ఇంతటి పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఈ అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందండి. ఈ అక్షయ తృతీయ రోజున ఆడవారు తలస్నానం చేసి ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇక కుబేరుడు ఎలా అయితే ధనవంతుడు అయ్యాడో అలాగే మీరు కూడా ధనవంతులవుతారు. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, విపరీతమైన కుబేర యోగం మీ ఇంటికి వరిస్తుంది. విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి విగ్రహం పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోలేని వారు, అంటే విగ్రహం కొనలేని స్థితిలో ఉన్నవారు ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని తెచ్చుకోండి. ఈ అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా మీ బంగారం ఆభరణాలు శుభ్రం చేసుకోవాలి. బంగారు నగలుగిన ఉంటాయి కదండి, అవి శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకొని మీ ఇంట్లో ఉన్న బంగారానికి పసుపు నీళ్ళలో, అంటే బంగారం వస్తువులు ఉంటాయి కదండి, నగలు, బంగారపు నగలు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకోండి.
ఈ అక్షయ తృతీయ రోజున విశేషంగా ఓ చిన్న మట్టి కుండను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారో అలాంటి వారు అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా మట్టి కుండను తెచ్చుకోండి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే భూములు కొనే అవకాశాలు ఉంటాయి. ఈ అక్షయ తృతీయ రోజున ఇత్తడి వస్తువులను కొన్నా సరే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. గోవులలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారంట. అలా కొలువై ఉంటారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున గోమాతను ముట్టుకొని నమస్కారం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. అలాగే గోమాతకు ప్రదక్షిణలు చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇక మీ ఇంటి సంపద క్రమం క్రమంగా పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున దక్షిణవర్తి శంఖాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. శంఖాన్ని లక్ష్మీదేవి సోదరులుగా పిలుస్తారు కాబట్టి అక్షయ తృతీయ రోజున శంఖాన్ని కొని పూజ గదిలో పెట్టుకుంటే కటిక పేదవాడైనా సరే ధనవంతులవ్వక తప్పదు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులలో కొబ్బరికాయ ఒకటి. మన పురాణాల ప్రకారం స్వయంగా లక్ష్మీదేవి భూమిపైకి దిగివచ్చి కొబ్బరి చెట్టును తన చేతులతో నాటిందంట. కాబట్టి కొబ్బరికాయకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి. ఈ అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయను కొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను సమర్పించండి. మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు. విష్ణువు ఉన్న చోట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్కలు లక్ష్మీదేవి తో సమానం కాబట్టి తులసి మొక్కలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకోండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. విశేషంగా ఈ అక్షయ తృతీయ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఇంట్లో ఇళ్ళల్లోకి అంటే ఇలాంటి ఇళ్లలోకి మాత్రమే లక్ష్మీదేవి త్వరగా అడుగు పెడుతుంది. అందుకే ఖచ్చితంగా ఇంటి ముందు పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలతో లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా అల్యూమినియం వస్తువులు, స్టీల్ వస్తువులు, అలాగే ప్లాస్టిక్ వస్తువులను, అలాగే నల్లటి దుస్తువులను కొనడం మానుకోండి. అలా మాత్రం పొరపాటున కూడా చేయకండి. పూజ గదిలో శివలింగం ఉంటే చాలా మంచిది. పూజ గదిలో శివలింగం ఉండకూడదని చాలామంది భయపడిపోతూ ఉంటారు కదా. అలా భయపడవలసిన అవసరం లేదు. కానీ ఇవన్నీ ఒట్టి మాటలే. విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న శివలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని అంటే తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటిని ఎల్లవేళలా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఆ రోజున విలువైన వస్తువులను కొనడం కూడా చాలా శుభకరంగా భావిస్తారు. కొత్త ఇల్లు కొనడం, వాహనాలు కొనడం, లేదా భూమిని కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం, కొత్త పనులు ప్రారంభించడం, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం చేస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఈరోజు చేసే ఏ చిన్న కొనుగోలైనా సరే శాశ్వతమైన ఫలితాలను ఇస్తాయి. ఈ అక్షయ తృతీయ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి వివాహాలు జరిపించడం, గృహ ప్రవేశాలు చేస్తే ఈ అక్షయ తృతీయ రోజున మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజున కొన్ని ప్రాంతాల్లో నది స్నానాలు చేస్తారు.
ఈరోజు అంటే అక్షయ తృతీయ రోజు నది స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళండి. ఈ రోజున చేసే ప్రతి కార్యం శాశ్వతమైన విజయాన్ని ఇస్తుంది.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.